స్తే ఆయన అన్నెయ్యాలా లేకపోతే నేనే వేయాలా తోట తీస్తారా ఈ పలైనప్పని గడ వాళ్ళ ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం آ, like, uh, you know. uh, said, 예. 자, 그래. 여자애는 지나 잡아내, 선. 잡아내라. 오티지푸. 아, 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 అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయిగా దాహం వేస్తోందా నీ దోహం నేను నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా ఇస్తావా రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది ఆ పని మీద ఉన్నామన్నా నువ్వేంటర్వ్యూ ఇలా వచ్చావు దళసభ్యుల్ని ఇన్ఫార్మర్స్ని పోలీసులు చిత్రంతులు పెట్టి చంపేస్తున్నారు మన జీవితాన్ని పణంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా రవి ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది కంగారు పడకు రవి ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు మాతో పట్రా అన్నా పద వీరస్వామి ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరాంగిరిలో నక్సలైట్ అనే వాళ్ళని లేకుండా చేస్తాను మీరు నక్సల్స్ ని ఎన్కౌంటర్ చేస్తానన్న న్యూస్ నిజమేనా అందరూ రిమాండ్ లో ఉన్నారు సింగనని ఎన్ని రోజుల్లో పట్టుకోపోతున్నారు ఈరోజామి సార్ ఎన్ని రోజుల్లో పట్టుకుంటారంటే దానికి ఏమైనా ముహూర్తం ఉంటుందా పట్టుకున్నాక చెప్తానులే శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కోమింగ్ ఆపరేషన్‌లో దొరికిన నక్సల్స్ని రిమైండ్కి తర్లిస్తున్నామని ఎస్ఐ పల్నియాప్పన్ తెలిపారు మిగిలిన నక్సల్స్ని కూడా త్వరలోనే పట్టుకుంటామని అక్కడ సింగన దలెమే లేకుండా చేస్తామని చెప్పారు ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరాంగిరిలో నక్సల్టెర్నోన్ లేకుండా చేస్తాను లాల్ సలమ్ కామెరేడ్ లాల్ సలమ్ న్యూ రిక్రూట్మెంట్ కోసం కొరాల్ వచ్చారు వెలు రండి ఏం చదువుకున్నావు ఎంఎస్సి కెమిస్ట్రీ ఎంఎస్సి ఫిజిక్స్ హలో బాబాయ్ నేను అమ్మా శిరీష ఎక్కడ ఎలా ఉన్నావు అమ్మా నేను బాగున్నాను బాబాయ్ నేను ఎలక్షన్ లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను చాలా మంచి మాట చెప్పావమ్మా బట్ వన్ కండిషన్ ఏంటమ్మా అది నేను మిమ్మల్ని పర్సనల్ గా కలిసి చెప్తాను సరేనా రేపు ఇంటికి రా మాట్లాడుకుందాం సరే బాబాయ్ ఏమైంది నీకు ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు తప్పదు స్వప్న రవి కోసం ఇది చెయ్యాలి ఈ ఎన్కౌంటర్ సాపకపోతే రవికి ప్రమాదం నేను ఎలక్షన్స్ లో నిలబడతానంటే వాళ్ళ ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు అదేలా నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఉండుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి రేపు బాబాయ్ని కలుస్తాను స్వామి రవి దగ్గరికి పోని రవి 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 రవణ లేడు మేడం రవి ఎక్కడా రవణను కలవక చాలా రోజులైంది రవి నువ్వు కలిస్తే ఇదివ్వు సరే మేడం వద్దమ్మా రామా రా బాబాయ్ బాబాయ్ ఏంటి మీరు చెప్పినట్టే చేస్తాను కానీ ఎవరి వైపు నుంచి జరిగిన హింస మంచిది కాదు మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి పళ్ళిందా మనం సరే సార్ కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కాంబేట్ అలాగే కాంట్ నమస్కారం సార్ పళ్ళని పిలిచారంట అది ఇప్పుడు జరిగే అన్ని కోర్టర్స్ అన్ని కొంతకాలం ఆపండి సార్ ఓకే సార్ మా శిరీషా ఈయన పళ్ళి కొత్త ఎస్ఐ నమస్తే మేడం నమస్తే పళ్ళి సార్ అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది టైట్ సెక్యూరిటీ ఇవ్వండి జాగ్రత్త సార్ ఏం జరిగిందో నీదే బాధ్యత అలాగే సార్ టైం అవుతుంది వెళ్దాం పదా మేడం మీరు మన ఊరికి వస్తే నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను సార్ ఎస్పీ గారితోనే మాడతా చూడొస్తారమ్మా జాగ్రత్త మేడం పదండి రండి మేడం కూర్చోండి పదవి రాసా పని చేస్తాం సార్ ఎట్ బోర్నింగ్ సార్ బండి అప్పు సార్ ఎందుకో మేడం గారి కారు అయినట్టుంది సార్ ఏమైంది స్వామి ఏమైనా మతి లీవ్ లేదు దీస్ ఏమైనాది బెల్ట్ తెగిపోయింది సార్ శిరీష గారు ఇప్పటికే లేట్ అయిపోయినది మనం జీప్లో పోదాం రండి పదిహేను నిమిషాల్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు కామ్రేడ్ చూడు Mm-hmm. <laughs>